మా Kakinada పట్టణంలో Kakinada టౌన్ రైల్వే స్టేషన్ దగ్గర ఎంత అందంగా తయారు చేసిందో సెంట్రల్ గవర్నమెంట్ చూడండి ఒకసారి. మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. అంతేకాకుండా ఎంతోమంది ప్రముఖుల చిత్రాలను, కనుమరుగైపోయిన చిత్రాలను వాటిని ఆర్ట్ రూపంలో రైల్వే స్టేషన్ దగ్గర పెట్టడం జరిగిందండి. చూడండి ఎంత బాగుందో చూడండి మీకు. యోగి వేమన గారు, విజయనగరం రాజులు గారు, ఇలా చాలామందివి అసలు చాలామంది మర్చిపోయిన వాళ్ళు. ఇగో చూడండి ఎంత చక్కగా చిత్రీకరించారు. అసలు ఇంత అందంగా రైల్వే స్టేషన్ దగ్గర తయారవుతుందని మేమైతే Kakinadaలో ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంత అందంగా చేశారు, సూపర్గా, మామూలుగా కాదండి. అసలు కనుమరుగైపోయిన వాళ్ళందరినీ ఒక్కసారి గుర్తు, అసలు ఇంత అందంగా తయారు చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు Kakinadaని. ఇంత అందంగా ఎక్స్పెక్ట్ చేయలేదండి, ఇంత అందంగా తయారు చేస్తారు. ఎలా ఉండేదంటే అసలు ఇక్కడ మనిషి రావటానికి కూడా భయపడేవారు. అలాంటిది ఇక్కడ ఇంత అందంగా, అసలు ఇది నైట్ టైం ఎందుకు రాలేదు నేను ఇక్కడికి అనిపించింది నాకు. నైట్ టైం వస్తే లైటింగ్తో ఇంకా అద్భుతంగా ఉండేది, చాలా అద్భుతంగా. అసలు ఇంత అందంగా తీర్చిదిద్దారని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అస్సలు చాలా క్యూట్గా చాలా అందంగా తయారు చేశారు. ఎంత క్యూట్గా చేశారంటే అంత క్యూట్గా చేశారండి. పార్కింగ్ కానీ, లైట్ ఇక్కడ మనం కార్లు అవి పార్క్ చేసుకోవటానికి కానీ, బైక్ పార్కింగ్లకు కానీ చాలా చాలా అంటే చాలా బాగా చేశారు, తయారు చేశారు. అసలు ఎక్స్ట్రాడినరీ అంటారనమాట, అంత ఎక్స్ట్రాడినరీగా తయారు చేశారు. మేమైతే అసలు Kakinadaలో ఇలా తయారవుతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా చేశారు. మీకు కూడా మా Kakinada రైల్వే స్టేషన్ ఎట్లా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా? Thank you, bye bye.